హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మా వీడియోస్ ఎవరు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తానంటే ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఏంటో. నేను ఈ శారీస్ అన్నీ ఫొటోస్ తీస్తున్నాను, వాటి పేర్లు చెప్తాను. మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి నాకు పెడితే నేను దాన్ని ఫుల్ వీడియో మీకు పెట్టి దాని అమౌంట్ చెప్పగలుగుతానండి. ఇది వచ్చి క్రేప్ బెనారస్ అండి. ఇది వచ్చి క్రేప్ ఫుల్ శారీ అంతా వివింగ్ వచ్చేస్తుంది, పెద్ద బార్డర్ వచ్చింది. బ్లౌజు పళ్ళు కానీ సూపర్గా వచ్చింది. క్రేప్ చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే, వెయిట్లెస్గా ఉంది క్లాత్, తేలిక చాలా స్మూత్గా ఉంది. ఇది వచ్చి టిష్యూ అండి. శారీ అంతా ఈ బార్డర్ ఇచ్చి ఉన్నాడు. బ్లౌజ్ ఇది వచ్చింది, హ్యాండ్ వర్క్ ఇది ఇచ్చాడు, టిష్యూ. ఇది వచ్చి పిస్తా గ్రీన్, ఇది కూడా టిష్యూయే. శారీ అంతా ఈ బార్డర్ ఇచ్చాడు. చాలా వెయిట్లెస్గా ఉంది. శారీస్ కట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగున్నాయి ఇవి మాత్రం. ఇది షిఫాన్ అండి. షిఫాన్ మీద సాటిన్ బార్డర్ ఇచ్చాడు. రాయల్ బ్లూ కలరు, సన్న లైన్స్ ఇచ్చున్నాడు, వివింగ్స్ ఇచ్చున్నాడు. చాలా షిఫాన్ మీద చాలా తేలిగ్గా ఉంది. శారీ అంతా చాలా బాగుంది, వెయిట్లెస్గా. ఇది సాటిన్ బార్డర్ ఇచ్చాడు దీనికి కూడా. శారీ అంతా ఇలా చిలకలు, బెలూన్ ఫ్లవర్స్ వచ్చి ఉన్నాయి. శారీ అంతా మధ్య మధ్యలో ఇలా బటర్ఫ్లైస్ వచ్చి ఉన్నాయి. చాలా బాగుంది. మీకు శారీస్ కానీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి, నేను దాని ఫుల్ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. దాంట్లో ఇంకో కలర్ ఇది మెహందీ గ్రీన్. ఇంకో కలర్ నేమీ బ్లూ. శారీ అంతా ఇలాగే వచ్చింది. కింద బాటమ్ కట్టు చెంగు నుంచి పైట చెంగు దాకా ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం అలాగే వచ్చింది. ఇది సాటిన్ బార్డర్, కొంచెం డిఫరెంట్ అయిన కలర్, చాలా చాలా బాగుంది కలర్ అయితే. క్లాత్ అయితే నాకు ఈ క్లాత్ పేరు కూడా చెప్పడం కాదు, కొత్త క్లాత్ అన్నారు. చాలా అంటే చాలా బాగుంది క్లాత్, చాలా స్మూత్గా ఉంది. శారీ కూడా చాలా తేలిగ్గా ఉంది.
దానిలో ఇంకో కలర్, పైన వచ్చి ఇలా స్మాల్ బార్డర్ ఇచ్చాడు, కింద వచ్చి కొంచెం 5 ఇంచెస్ బార్డర్ ఇచ్చాడు, సాటిన్ బార్డర్. చాలా అంటే చాలా బాగుంది, గుచ్చుకొని కూడా గుచ్చుకోదు. ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది శారీ అంతా. ఒక్కదాన్ని వీడియో తీస్తున్నాను, ఎవరు సపోర్ట్ కూడా లేరు, దానికని గజిబిజిగా తీస్తున్నాను. టిష్యూలోనే ఇట్లా ఫ్లవర్స్ అంతా వచ్చింది టిష్యూ శారీలో. మీకు నచ్చితే చెప్పండి, స్క్రీన్ షాట్ పంపించండి, దాని ఫుల్ వీడియోని మీకు అప్లోడ్ చేస్తాను. ఇది క్రేప్ మీద ఇలా శారీ అంతా ఇలా వచ్చింది. కృష్ణ బ్లూ కలర్ చాలా బాగుంది. బాందిని డిజైన్ ఇచ్చేసాడు. ఇది వచ్చి బాటిల్ గ్రీన్, కిందంతా పికాక్స్ ఇచ్చేసాడు, పైన వచ్చి స్మాల్ బార్డర్ ఇచ్చాడు, కింద వచ్చి ఈ బార్డర్ ఇచ్చాడు. ఇది చాలా అంటే చాలా ట్రెండ్లో ఉన్నాయి. సీరియల్లో కూడా చాలామంది కడుతున్నారు వీటిల్ని. క్రేప్ పైన బార్డర్ అండ్ ఇది ఇచ్చాడు బాటిల్ గ్రీన్.